పేస్ట్ బాగా వేయించాలండి. మసాలా బాగా ఎర్రగా వేగాలండి. రెండు కొబ్బరి మసాలా, పుదీనా, కొత్తిమీర, ఇది కూడా బాగా ఎర్రగా వేగిపోవాలి. సాల్ట్, అదే ఉప్పు, కాస్త పసుపు, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు, దీన్ని కూడా బాగా వేగనివ్వాలి ఎర్రగా. ఇందులోనే కొద్ది కారం కూడా వేసేద్దామండి, వేగిపోద్ది. బాగా ఎర్రగా అయిపోయిన తర్వాత అప్పుడు కొద్ది పెరుగు పెరుగండి. పెరిగేస్తే టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. పొడి మసాలా ఎర్రగా ఏగిపోయింది. ఎర్రగా ఏగిపోయిందండి. ఇప్పుడు నీళ్లు పోసేద్దాము. ఒక కేజీ బియ్యానికండి మూడు లోటాలు. ఒకటి పోసాంగా, ఇది రెండు, దీంతో మూడు.
ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవడమేనండి. మరిగే వరకు ఆగాలి. బియ్యం నానపెట్టాను, ఉడకపెట్టానండి మాంసం. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఉడకపెట్టి వండుకోవాలన్నారు, ఉడకపెట్టాను. కార ఉప్పు, కారం, గరం మసాలా, కొబ్బరి మసాలా. నీళ్ళు మరిగే వరకు మేము అన్నీ కలుపుకొని ఏపుడు చేస్తానండి. నీళ్ళు కింద మరుగుతున్నాయి. బియ్యం వేసే ముందు ఇవన్నీ కలుపుకుంటున్నాను. నీళ్ళు మరిగే వరకు చికెన్ ఏపుడు చేసుకుందామండి. బియ్యం పోస్తున్నాను. బియ్యం అన్నీ పోసానండి. కొద్ది కాస్త ఉడికిపోయిన తర్వాత మూత పెట్టేద్దాం కొంతసేపు. ఇటు పక్కనేమో చికెన్ ఏపుడు చేస్తున్నానండి. అటు అన్నం ఉడుకుతుంది ఉడుకుతుంది. అన్నం మగ్గుతుందండి. ఒక నిమ్మకాయ పిండుదాము. మసాలా వేస్తున్నానండి. చికెన్ మసాలానండి, అదే ప్యాకెట్. అయిపోయిందండి. అన్నం కూడా అయిపోయింది, కూర అయిపోయింది అండి. కూర కూడా ఎప్పుడు చేస్తాను, అన్నం అయిపోయింది. అన్నం కూర అయిపోయిందండి. కూర కూర అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thanks.